హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Karimnagar జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. అసలు కన్న తండ్రి కొడుకు కాపురాన్ని కాపాడాల్సిన తండ్రే కోడలితో అక్రమ సంబంధం పెట్టుకున్న తరుణంలో సుపారీ ఇచ్చి కన్న కొడుకునే అసలు హతమార్చే ప్రయత్నం చేశాడు. మొత్తానికి హతమార్చాడు కూడా. అసలు ఎవరైతే అంజయ్య ఉన్నాడో పెళ్ళై 15 ఏళ్ళు అవుతుంది. అలాంటిది తను వ్యాపార రీత్యా తను విదేశాలకు 2017లో వెళ్ళడం జరిగింది. అలా విదేశాలకు వెళ్ళిన అంజయ్య తన తండ్రికి మరియు కోడలికి సంబంధం, అక్రమ సంబంధం ఉంది అని తెలుసుకొని విదేశాల నుంచి స్వగ్రామానికి 2019లో చేరుకోవడం జరిగింది. అప్పటి నుంచి అతని తండ్రి మధ్యన ఆమె వైఫ్ మధ్యన ఒక అక్రమ సంబంధం ఉండడంతో చాలాసార్లు మందలించినప్పటికీ వాళ్ళ సంబంధం ఇంకా కొనసాగుతూనే ఉండడం వల్ల మద్యానికి బానిస అవ్వడం జరిగింది. అలా మద్యానికి బానిసై రోజు తాగి వచ్చి తండ్రిని అలాగే తన భార్యను ఇబ్బంది పెట్టేవాడు ఈ అక్రమ సంబంధం తెలుసుకున్న తరుణంలో. సో ఏదేమైనా కానీ రోజు ఇలా తాగొచ్చి కొట్టడం, వీళ్ళ మధ్య ఎవరైతే ఉన్నారో మామ కోడలు అక్రమ సంబంధం మనకి అడ్డు వస్తున్నాడని ఏకంగా తన కొడుకుని హతమార్చడానికి 1,00,000 రూపాయలు సుపారీ ఇచ్చి ముగ్గురు నిందితుల చేత హతమార్చాడు. సో మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే 2017లో మంచిగా వ్యాపారం చేయాలి, మంచిగా మా కుటుంబాన్ని చూసుకోవాలి అంటూ విదేశాలకు సంపాదించడానికి వెళ్ళిన తరుణంలో ఎవరైతే అంజయ్య భార్య ఉందో తను మామతో అక్రమ సంబంధం పెట్టుకోవడం జరిగింది. కేవలం ఈ సంబంధం తెలుసుకొని అసలు 2019లో స్వగ్రామానికి తిరిగి వచ్చేసాడు. తిరిగి వచ్చిన తరుణంలో మళ్ళీ వీళ్ళ మధ్యన ఈ సంబంధం కొనసాగుతుందని తెలుసుకొని మళ్ళీ విదేశాలకు వెళ్లకుండా ఇక్కడే ఉంటూ సంపాదించుకుంటూ ఉన్నాడు. అయినా సరే ఎన్నిసార్లు మందలించినా కానీ ఈ మామ కోడల మధ్య రిలేషన్ ఇలాగే కొనసాగుతుండడంతో వీళ్ళ అడ్డు ఎలా అయినా తొలగించుకోవాలి అని తన అంజయ్య అడ్డు తొలగించుకోవాలని తండ్రి అయిన లచ్చయ్య ముగ్గురికి 1,00,000 రూపాయలు సుపారీ ఇచ్చి హతమార్చాడు. మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఇంటికి వెళ్లి విచారించగా నిందితులు పారిపోయే క్రమంలో ఎలా జరిగింది ఏంటి అనేది అయితే ఆరా తీయడం జరిగింది. ఇక్కడ తెలుసుకున్న పరిస్థితి ఏంటంటే మామ కోడళ్ళ మధ్య సంబంధానికి అడ్డు వస్తున్నాడని మామ కూడా కోడలి సహాయంతోనే కోడలి అనుమతితోనే హతమార్చే ప్రయత్నం చేశాడు. మొత్తానికి ముగ్గురు నిందితుల్ని పట్టుకున్నారు పోలీసులు. ఆల్రెడీ ఆరా తీగా ఈ బయటికి రావడం జరిగింది ఈ టాపిక్. ఏదేమైనా కానీ ఇలాంటి రోజుల్లో అసలు మానవ సంబంధాలు ఏమవుతున్నాయి ఏంటి తెలీదు. అసలు కొడుకు కాపురాన్ని నిలబెట్టాల్సిన తండ్రి కోడలితో అక్రమ సంబంధం పెట్టుకొని అసలు కొడుకు కాపురాన్ని నిలబెట్టకుండా మొత్తం చెడగొట్టి లాస్ట్కి వాళ్ళ సంబంధానికి అడ్డు వస్తున్న కొడుకుని మొత్తం హతమార్చడానికి ప్రయత్నించాడంటే అసలు రిలేషన్షిప్స్ ఈ రోజుల్లో ఏమైతున్నాయి? ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే చాలా వరకు పెళ్ళైన వాళ్ళు కానీ, పెళ్లి కాని వాళ్ళు కానీ, పెళ్లి కాని వాళ్ళు పెళ్ళైన వాళ్ళ రిలేషన్లోకి వెళ్ళిపోయి ఎందుకు ఇలా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుంటున్నారు? మనం రీసెంట్లీ ఎక్కువగా చూస్తూనే ఉన్నాం, ఇల్లీగల్ అఫైర్స్ ఎక్కువ అయిపోవడం, ఈ మర్డర్స్ ఎక్కువ అయిపోవడం మనకి జరుగుతుంది. ఏదేమైనా కానీ మరీ ఇంత గలీజ్గా దారుణంగా అసలు మామ కోడళ్ళ రిలేషన్ కోసం ఒక తండ్రిని హతమార్చడం చాలా బాధాకరమైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఈ నిందితులు పరారీ అయ్యే ప్రయత్నంలో పోలీసులు పట్టుకోవడం జరిగింది. విచారించగా మొత్తానికి ఈ మామ కోడళ్ళ రిలేషన్ బయటపడడం జరిగింది. ఏదేమైనా కానీ అసలు వీళ్ళ అక్రమ సంబంధం కోసం ఒక నిండు ప్రాణం బలైపోయినట్టు మనకి అర్థమవుతుంది. ఇంత గలీజ్ ఇల్లీగల్ అఫైర్ కోసం తన కొడుకు అయినటువంటి అంజయ్యను హతమార్చాడు ఈ తండ్రి అయిన లచ్చయ్య. మొత్తానికి ఈ ఇల్లీగల్ అఫైర్స్ కారణంగా ఎలాంటి మర్డర్స్ ఎక్కువ అవుతూనే ఉన్నాయి రోజు రోజుకి. అసలు ఇన్ని సిచ్యువేషన్స్ జరుగుతున్న ఈ ఇల్లీగల్ అఫైర్స్ అసలు దేనికి కారణం అవుతుంది, దేనికి పెరిగిపోతున్నాయి, అసలు దీన్ని మనం అరికట్టలేమా? అసలు మామ కోడళ్ళ మధ్యన ఈ అక్రమ సంబంధం ఏంటి, అసలు ఎన్నాళ్ళ నుంచి ఇది సాగుతుంది, అసలు కోడలు ఎందుకు ఇలా మామతో ఎఫైర్ పెట్టుకోవాల్సి వచ్చింది ఏంటి అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. ఏదేమైనా కానీ వీళ్ళ ఇల్లీగల్ అఫైర్ కొనసాగించడం కోసం భర్త అయినటువంటి అంజయ్యను వైఫ్ కూడా అనుమతి ఇవ్వడం చంపించడానికి అంటూ అసలు చాలా బాధాకరణం. ఏదేమైనా కానీ తండ్రి లచ్చయ్య చేసిన పని అయితే చాలా బాధాకరణం. ఏదైనా కానీ పోలీసు విచారణలో అయితే వీళ్ళ అక్రమ సంబంధం వల్లే ఈ మర్డర్ జరిగింది అంటూ ఆరా తీయడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ మామ కోడళ్ళ రిలేషన్ అక్రమ సంబంధం కోసం కేవలం ఒక నిండు ప్రాణాన్ని బలి తీయడం జరిగింది. ఇలాంటివి ఎన్ని జరిగినా మళ్ళీ మళ్ళీ ఎందుకు జరుగుతూనే ఉన్నాయి? దయచేసి ఇలాంటివి పెట్టుకోవద్దు, ఇలాంటి సిచ్యువేషన్స్కి తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాం అసలు మానవ సంబంధాలు లేకుండా అసలు తండ్రి తన కొడుకు లైఫ్ని కాపాడాల్సిన తన రిలేషన్ని మంచిగా ఉంచాలి అని చేసే రోజులు పోయి లాస్ట్కి మా కోడలతో అసలు రిలేషన్ పెట్టుకొని ఆ కోడలతో రిలేషన్ గురించి మధ్యలో వస్తున్నాడు. డైలీ మద్య బానిసానికి గురైన అంజయ్య మొత్తానికి వీళ్ళని తాగి తండ్రిని అలాగే భార్యని కొడుతున్న వేధిస్తున్నాడు. వీడి టార్చర్ తట్టుకోలేకే హతమార్చడానికి చేశామంటూ వీళ్ళు పోలీసులు ఆరా తీయడం జరగ్గా వీళ్ళు చెప్పడం జరిగింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.